Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు రెండు రకాల స్వీట్స్తో మీ ముందుకు వచ్చానండి. ఆ రెండు కూడా మనకి బలమే, అలాగే విటమిన్స్ ఎక్కుతాయి. బీట్రూట్ అన్నది కూర వండుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, కానీ తిన్నప్పుడు చాలా తీయగా ఉంటుంది, తినాలంటే ఇదిగా ఉంటుంది. రోజు చూస్తా చేసుకుని తాగాలన్నా కష్టమే కదండి. బీట్రూట్లో చాలా మినరల్స్, రక్తహీనత ఉన్నవాళ్ళు తాగితే చాలా బలం అంటారు. అలాగే స్కిన్కి కూడా బలం అంటారు. చిన్నపిల్లలు బీట్రూట్ పెడితే అసలు తినరు కదండి. అందుకని బీట్రూట్తో లడ్డు ఎలా తయారు చేయాలో మా ఫ్రెండ్ చెప్తుందండి. దాంతోపాటు రసగుల్లా అది కూడా మా ఫ్రెండ్ చెప్తుంది. రెండు వినేసేయండి.
రుచి రుచిగా రసగుల్లా. ఇప్పుడైతే రకరకాల స్వీట్లు వచ్చేసినాయి, కానీ బడికెళ్ళి రోజుల్లో మాత్రం బెంగాలీ స్వీట్ అంటే రసగుల్లా అయ్యానండి. రెడీ చేసేద్దామండి. గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని కలుపుతా మరిగించుకోండి. రెండు చెంచాలు వెనిగర్ లో అరకప్పు నీళ్లు పోసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక మరుగుతున్న పాలల్లో కొంచెం కొంచెం పోసుకుంటూ పాలన్నిటిని విరగొట్టేసుకోండి. ఒక క్లాత్ వేసుకుని చన్నీళ్ళతో కడిగేసుకుని నీరంతా పోయే వరకు పిండేసుకుని ఒక ప్లేట్ వేసేసుకోండి. చిటికెడు బేకింగ్ పౌడర్ వేసుకుని శుభ్రంగా మెదిపేసుకోండి. చెంచాడు కార్న్ ఫ్లోర్, అర చెంచా బొంబాయి రవ్వ వేసుకుని మళ్ళీ శుభ్రంగా ఇలా మెత్తగా మెదిపేసుకున్నాక పగులు లేకుండా బుల్లెట్స్ కింద చేసేసుకుని ఒక తడు కూడా కప్పుకుని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో కప్పుడు పంచదార, మూడు కప్పులు నీళ్లు, రెండు యాలక్కాయలు వేసుకుని సలసలా మరుగుతున్నప్పుడు మాత్రమే రసగుల్లాల్ని ఒక్కొక్కటే గ్యాప్ ఇచ్చుకుంటే వేసేసుకుని ప్లేట్ ని ఇలా గోడుగా పెట్టుకుని హై ఫ్లేమ్ లోనే పావు గంట పాటు ఉడకబెట్టేసిన తర్వాత పాకం ఇలా చిక్కగా అయిపోద్దండి. అప్పుడు అరకప్పు చన్నీళ్ళు పోసుకుని ఇలా కుదుపుకుంటా మరో ఐదు నిమిషాల పాటు మరగబెట్టేసుకున్నాక చిక్కగా అయిపోద్దండి. అప్పుడు పావు కప్పు చన్నీళ్ళు పోసుకుని శుభ్రంగా కుదిపేసుకున్నాక రెండు గంటలు నానిన తర్వాత మీ ఓల్చేత తినిపిద్దా ఉంటుందండి. రెయిన్బోనే రింగ్ గా మార్చేసి మీకు రివార్డుగా ఇచ్చేయాల్సిందేనండి.
ఒక గిన్నెలో మూడు చెంచాలు నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో ఒకప్పుడు బీట్రూట్ తురుము వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్నాక అరకప్పు బెల్లం వేసుకుని మూడు చెంచాలు నీళ్లు మాత్రమే పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించేసుకున్నాక కప్పుడు కొబ్బరి పొడి లేదంటే పచ్చి కొబ్బరి తురుము వేసేసుకుని సిమ్ లోనే ఇలా ముద్దగట్టేంత వరకు శుభ్రంగా కలిపేసుకున్నాక ఏపు పెట్టుకున్న జీడిపప్పు పలుకులతో పాటు కొంచెం యాలకుల పొడి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డూలు చుట్టేసుకుని కొరుకుతుంటే ఉంటదండి. బక్కగా ఉన్న వాళ్ళు కూడా బంటే అంత బలంగా మారిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.